ప్రవీణ్ గారు నమస్కారం.
Congratulations,
Thank you, thank you very much, thank you.
got national award. Thank you.
సినిమాకి వచ్చింది Regional Telugu. నమస్కారం.
Already నిన్న కంప్లీట్ చేస్తారు రోడ్.
శ్రీనివాస్ గారు మీ గురించి మా హరీష్ గారు చెప్తుంటారు వచ్చినప్పుడల్లా మీరు మీ టీం అంతా.
She my ED నుంచి అంజనా.
ఎవరమ్మా మీది?
అప్పుడు
So 3 months you have to start the work అన్నారు.
she our ED survey. Bharat గారు వచ్చారు యాక్చువల్ మీటింగ్ కూడా.
శ్రీభరత్ గారు ఆయన జేఎస్ఆర్ ప్రసాద్ గారు ఇచ్చారు బోర్డు మెంబర్.
అవును, ఎడిషనల్ ల్యాండ్ కూడా ఆల్రెడీ మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్. మీరు ఆ పక్కన ఎడిషనల్ ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మొత్తం 21 acres ఊరుంటే డెవలప్మెంట్ ఫైల్స్ అన్ని ఇచ్చి, ఎందుకంటే మేము ఒక ఇండస్ట్రియల్గా బాగా డెవలప్ చేసేస్తున్నాం హిందూపూర్.
అవును, నిన్న అనంతపూర్ యాక్చువల్లీ. అవును, లాస్ట్ టైం గొల్లపల్లి వాటర్ సప్లై నుంచి వచ్చారు కదా
చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు సీఎం గారు. ఈ ఆయన స్పీడ్కి మనం అందుకోవాలి, సీఎం గారి స్పీడ్కి మనం అందుకోవాలన్నమాట. ఇప్పుడు
మాకు.
అంటే ముడత చేస్తున్నాం, ఊరికే భూమి పూజ చేసి మొదలు పెట్టాడు.
అవును, మామూలుగా మట్టి బ్యాంక్
ఇదివరకు చేసిందే మనం.
లాస్ట్ టైం రిక్వెస్ట్ ఇస్తే మనం కూడా బుక్ చేస్తాం లైన్స్ కూడా.
అవునండి.
ఈ పక్కనంతా నార్త్ మాట ఇది.
ఈ ఫ్రంట్ ఇది మీకు సర్వీస్ రోడ్.
లేదు, ఇది మెయిన్ రోడ్.
అదే అదే మా గేట్లు పెట్టకున్నప్పుడు అది సర్వీస్ రోడ్లే కాదండి.
డైరెక్ట్ ఇది ఈ రోడ్
ఏం చేశారంటే ఇక్కడ ఒక రోడ్డు ఉందండి, కాకపోతే ఏంటంటే ఇది ఒరిజినల్గా ఇది, అందుకే ఇక్కడ రోడ్డు వాడట్లా, క్లోజ్ చేశారు.
క్లోజ్ చేశారు. ఇది సార్ మనకి ఈస్ట్ పెంచుకున్నాం, ఇప్పుడు
అవును అవును,
ఈ ఈస్ట్ పెంచాం, ఇది
పెంచాం.
ఇదంతా ఈస్ట్.
ఇది ఇది ఇది
ఇది
ఇప్పుడు మొన్న మనం అనుకున్నది ఈ రోడ్డు ఇక్కడ కట్ అయింది.
ఇదంతా పెంచాం. ఇటువైపు నుంచి ఇటు పెంచారు.
ఇది రోడ్డు ఉంది సార్ మనకి.
ఇక్కడ రోడ్, ఇది 17 మీటర్స్ రోడ్ ఉందండి ఇక్కడ.
సౌత్ ఈశాన్యం ఇదండి,
ఇది ఇక్కడ
ఇది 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 సారీ,
వే ఇక్కడ ఉండాలండి, ఎంట్రన్స్ ఇక్కడ ఉండాలి.
180.
వన్ తీసుకుంటాం ఒకటి ఎంట్రన్స్ సౌత్ ఈస్ట్
10 సెకండ్. ఇక్కడ కుదరదండి, ఈ ఎంట్రన్స్ ఇక్కడ కుదరదు.
ఏదండి ఇది ఇక్కడే, సారీ ఇక్కడ ఇక్కడ తీసుకుని ఇక్కడ ఒకటి తీసుకుంటాం.
ఇది ఈ రెండు కూడా నెంబర్ 1 ప్లేస్.
29 పాయింట్ ఎంతో తీసుకున్నారు, ఇటు 50 వస్తా ఉన్నారు, ఇటు 50 ఎందుకని నేను క్వశ్చన్ చేస్తున్నాను. వాళ్ళు ఏమంటారంటే ఇది ఫ్రీ టర్న్ కదా అది వాళ్ళు చెప్పేది. ఫ్రీ టర్న్ అప్పుడు మనం ఎక్కువ యాక్సెస్ ఇవ్వాలి. నేనన్నాను ఇక్కడ చెక్ పోస్ట్ వచ్చి ఇక్కడ మీకు జామ్ అవుతుంది కదా, దీని పరిష్కారం తేల్చండి ముందంట.
సుమారుగా ఇది ఎన్ని ఫీట్లు?
ఇప్పుడు ఎంత చేసినా, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను, ఎంత ఇది మీరు వైట్ చేసినా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవును,
ఇక్కడ మీరు ముందు ఒక ఫ్లైఓవర్ ఏదో కట్టి దాని తర్వాత దీని గురించి ఆలోచించండి అంట.
ఇదే కదా మీరు చెప్పేది.
ఇక్కడ పార్కింగ్ పెట్టచ్చుగా,
బెటర్ ఇంటర్నల్లీ మీరు మాస్టర్ ప్లాన్ చేసుకోవచ్చు కంప్లీట్. With will have some zonal regulations ఉన్నాయి,
ఇంటర్నల్గా మేము చేసుకోవచ్చు.
చాలా ల్యాండ్ పోతుంది.
చాలా ఎక్కువ పోతుంది.
ఇది పెట్టుకోవచ్చు అలా.
మీకు పార్కింగ్ బఫర్ అవన్నీ కలిపి.
అది మనం ఢిల్లీ వెళ్ళడం జరిగింది ఈ హిందూపూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం. సీఎం గారు కూడా ఎంతో దృష్టి పెడుతున్నారు. ఎందుకంటే బాగా భౌగోళికంగా మంచి అవకాశం ఉంది. నాన్నగారి నుంచి కూడా ఆయన దూరదృష్టి. అప్పుడు ఈ ఎయిర్పోర్ట్ రాలేదు, ఏమి రాలేదు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడో బెంగళూరు సిటీలో ఉండేది. మరి అప్పుడే ఆయన ఈ యొక్క పారిశ్రామిక ఇండస్ట్రియల్ ఎస్టేట్ వాడ, పారిశ్రామిక వాడ ఆనాడు ప్రారంభించడం మొదలుపెట్టారు. అప్పుడు బ్రహ్మాండంగా అన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి. అనుకోకుండా ఇప్పుడు ఆయన దురదృష్టి అలా ఉంటుంది. మరి ఇవాళ ఎయిర్పోర్ట్, బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా మాకు ఎంత ఒక 40 నిమిషాలు అక్కడి నుంచి అది ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్, అదే మన కొడికొండ చెక్ పోస్ట్ అక్కడి నుంచి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి. సో ఇవాళ అందరూ కూడా దృష్టి టోటల్గా మన హిందూపూర్ మీదే ఉంది. ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ ఇప్పుడు ఏరోస్పేస్ రాబోతుంది. దాంతో రేపు ఎన్నో ఎన్నో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు రావడానికి. సో దానికోసం మరి ఏదైనా సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇంపార్టెంట్. ఏ దేశ అభివృద్ధికైనా ముందు మన రోడ్లు. అదే కాన్సెప్ట్తో ఇవాళ మన ప్రభుత్వం అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఇంతకుముందు ఎక్కడికక్కడ మారుమూల ఉన్న గ్రామాలను కూడా తీసుకొచ్చి రోడ్లు కనెక్టివిటీ చేయడం జరిగింది. దానివల్ల ఎన్నో సౌకర్యాలు, వాళ్ళు పండించిన పంటలు కానీ, లేకపోతే ఏమన్నా రోగులు ఉన్న వాళ్ళ సరైన సమయానికి వాళ్ళకి వైద్యం అందించడానికి కానీ అన్ని రకాలుగా సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇంపార్టెంట్. సో ఇవాళ కొన్ని కొన్ని లింక్ రోడ్లు ఉన్నాయి మాకు, ఇంటర్ స్టేట్ లింక్ రోడ్లు ఉన్నాయి. అంటే రేపు వచ్చే పారిశ్రామికవేత్తలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా త్వరగతిన వాళ్ళ ఏదైతే ఉత్పత్తి చేస్తారో అవన్నీ కూడా సరఫరా చేయడానికి. సో ఆ రోడ్ల కోసం కూడా గడ్కరీ గారిని కలవడం జరిగింది. ఆయన అలాగే హిందూపూర్ రింగ్ రోడ్డు, తర్వాత సోమందేపల్లి నుంచి కనెక్టివిటీ ఉంది అక్కడికి యలహంక అంటే ఎయిర్పోర్ట్ అక్కడికి. దాంతో ఒక 6 లేన్ రోడ్డు మేము అడిగాము. అది కూడా ఆయన చాలా బాగా స్పందించారు దానికి. ఎందుకంటే ఉన్నదే ఇప్పుడు ఒక 100 ఇండస్ట్రీస్ ఉన్నాయి ఇక్కడ, 32,000 పైచిలుకు ఉద్యోగ పనిచేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇంకో 50,000 ఇప్పుడు వస్తున్నాయి పరిశ్రమలు కాబట్టి పెరుగుతుంది. దానివల్ల ఆయన కలవడం జరిగింది. ఈ అమరావతి కూడా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. సో అక్కడ కూడా అది మేము చెప్పాను, మాకు భౌగోళికంగా అది ఒక రాజధానిగా, ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా మరి మొత్తం ప్రాంతం అంతా కూడా ప్రాంతాలన్నీ.
మంచి సినిమాల్ని వాళ్ళు గుర్తిస్తారని మంచి సినిమా. అప్పుడే ఒక ఛాలెంజ్ మాకు ఇటువంటి సినిమా ఏ హీరో కూడా ఇటువంటి అంటే చాలా మంది ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ శాతకర్ణి ఉంది, లేకపోతే ఇప్పుడు నేను చేసే అన్ని వరుసగా 4 సినిమాలు మన అఖండ కానివ్వండి, తర్వాత వీరసింహారెడ్డి కానివ్వండి, తర్వాత నేలకొండ భగవంత్ కేసరి, మొన్న డాకు మహారాజ్ కానీ ఏదైనా ఒక మెసేజ్ ఉంటుంది నా సినిమాలో ఉంటుంది. కాబట్టి ఇది డెఫినెట్గా ఒక మంచి ఉమెన్ ఎంపవర్మెంట్, సో మంచి సందేశం. ఏదైతే తల్లిదండ్రులు కూడా బిడ్డలకు చెప్పడానికి కొన్ని అడ్డంకులు, లేకపోతే పిల్లలే తల్లిదండ్రులు చెప్పడానికి ఒక భయం, అటువంటి తరుణంలో ఇటువంటి సినిమా రావడం ఒక మంచి కనువిప్పు కలిగించింది అందరికీ, అటు పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ. వాళ్ళ బాధ్యత వాళ్ళే తీసుకెళ్ళి సినిమా పిల్లలు చూపించి ఎంతో వాళ్ళలో ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది. చూస్తున్నాం మన సమాజంలో ఎన్నో జరుగుతుంది. ఎంతో మంది ఇప్పుడు క్యాన్సర్ ఉంది, మా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, చాలా మంది కూడా ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఖర్చుతో అలాగే సిగ్గుతో వీటన్నిటితో కూడుకున్నాం. ఎందుకంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఇవన్నీ మేము క్యాంప్స్ నిర్వహిస్తుంటాం, సిఎంఈ క్యాంప్స్ పెడుతుంటాం. సో 2 మొబైల్ క్లినిక్స్ ఉన్నాయి మాకు. దాంట్లో దేశంలోనే ఒకే ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే మొబైల్ క్లినిక్లో మనకి మ్యామోగ్రఫీ ఉంది, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే ఎక్స్రే ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది. ఇప్పుడు 2 మూడోది కూడా ఇప్పుడు స్టార్ట్ చేయబోతుంది, మూడో మొబైల్ క్యాంప్ కూడా. అంటే జనంలో బాగా ఒక అవగాహన తీసుకురావడం కోసం వాళ్ళ అవగాహనతో పాటు వాళ్ళ ఒక ధైర్యం ఉంది. మాకు ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, ఇప్పటికే మంచి బ్రాండ్. మనం ఇవాళ దేశంలోనే ఎన్నో అవార్డులు పొందాం మనం జాతీయ స్థాయిలో. కొన్ని కొన్ని విషయాల్లో మేము పాటిస్తున్న ఈ రూల్స్ని వాటిని పరిగణనలోకి తీసుకోమని కేంద్ర ప్రభుత్వం సూచించడం కూడా జరిగింది. బసవతారకం హాస్పిటల్ వాళ్ళు ఏ పద్ధతులు వెళ్తున్నారు ఏంటి వాటి మీద స్టడీ చేయమని చెప్పడం జరిగింది. అలాగే క్యాన్సర్ హాస్పిటల్లో కూడా ఉన్న మన దేశంలో 3, 4 స్థానంలో ఉన్నాం మనం ఇవాళ బసవతారకం. అలా అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరూ సినిమాలు మేము చేసే ఏదైనా అంతే, అటు సినిమాలైనా ఇటు సామాజిక సేవ అయినా ఏదన్నా ఒక మంచి ఒక ప్రజల్లో చైతన్యం, ప్రజల్లో ఒక అవగాహన, ప్రజల్లో ఒక కనువిప్పు కలిగించేవి. సో ఇవాళ మళ్ళీ ఇక్కడ అక్కడ కూడా బాగా ఇన్సిడెంట్స్ పెరిగిపోయి ఒత్తిడి కూడా ఎక్కువైపోయింది. అక్కడ కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం హైదరాబాద్లో. మరి ఇప్పుడు ఇక్కడ తుళ్ళూరులో కూడా ఇక్కడ 21 ఎకరాలు మాకు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఇవాళ ఈ 13న ఇక్కడ మళ్ళీ పూజ చేసుకుని ఈ అతి త్వరలో సీఎం గారి ఆలోచన కూడా అదే, ఇక్కడ నుంచి ఏది అంత త్వరితగతిన అన్ని పూర్తి కావాలి, శరవేగంగా పనులన్నీ పూర్తి కావాలని ఆయన స్పీడ్కి మేము అందుకుంటూ ఇప్పుడు ఇవాళ రేపు 11 మొదలుపెట్టి మాది 4-3 ఫేజుల కింద దీన్ని డెవలప్ చేస్తాం. ఎందుకంటే మాది నో ప్రాఫిట్ నో లాస్, మాది ట్రస్ట్. ట్రస్ట్ అంటే ఎక్కువ దాతల మీద వాళ్ళ మీద ఆధారపడటం, ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఇక్కడ తెలంగాణ కానీ ఇక్కడ ఆంధ్ర కానివ్వండి, మా బ్యాంకర్స్ అయితేనేమి, లేకపోతే ప్రైవేట్ అండ్ వీళ్ళు సెక్టర్స్ పబ్లిక్ పారిశ్రామికవేత్తలు కానివ్వండి, వీళ్ళందరి సహాయ సహకారాలతో నేను ఇంతవరకు ఆసుపత్రి హైదరాబాద్లో ఈ స్థాయికి చేరగలిగాం. భారతదేశంలోనే ఒక one of the top cancer hospitals ఈ స్థాయికి. అలాగే సినిమాలు కూడా ఏదన్నా ఎప్పుడు మనం జనంతో టచ్లో ఉంటానే ఉంటాం. <laughs> సేవా కార్యక్రమాలు కానివ్వండి, వినోదంలో అలా సందేశం అన్ని కలగలుపు ఈ మొత్తం సినిమాని గుర్తించినందుకు తెలుగు మన రీజనల్ లాంగ్వేజ్ నుంచి సినిమాని ఒక అత్యుత్తమ చిత్రంగా దాన్ని ఎన్నుకున్నందుకు జ్యూరీ మెంబర్స్కి అందరూ కూడా నా కృతజ్ఞతలు చెప్పారు. చూడండి, ఆ సినిమా చూడండి, తెలుస్తుంది మీకు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.